ప్రమోషన్ పేరుతో రీల్స్, ఆపై వలపు వల. ఇద్దరు యువ వైద్యుల మధ్య ఘర్షణ. చివరకు రీల్స్ అమ్మాయి యువ వైద్యుడి ప్రేమతో మనస్తాపానికి గురై వైద్యుడి భార్య ఆత్మహత్య చేసుకున్న ఘటన హనుమకొండ జిల్లాలో చోటు చేసుకుంది. హనుమకొండ జిల్లా హసన్పర్తి వద్ద ఓ విల్లాలో కార్డియాలజీ వైద్యుడు డాక్టర్ సృజన్, అతని భార్య డెంటల్ సర్జన్ డాక్టర్ ప్రత్యూష నివసిస్తుంటారు. ఈ మధ్యనే మెడికవర్ ప్రైవేట్ హాస్పిటల్స్లో కార్డియాలజీ విభాగంలో విధుల్లో చేరిన సృజన్కు రీల్స్ మరియు ప్రమోషన్స్ చేస్తానంటూ బానోతు శృతి అలియాస్ బుట్టబొమ్మ పరిచయమైంది. ఇద్దరి మధ్య స్నేహం పెరగడంతో డాక్టర్ సృజనకు మరియు భార్య ప్రత్యూష మధ్య గొడవలు ప్రారంభమయ్యాయి. గొడవలు కాస్త తీవ్రం కావడంతో సృజన్ భార్యకు విడాకులు ఇచ్చేందుకు సిద్ధమయ్యాడు. ఈ క్రమంలో మాటామాటా పెరిగి నిన్న ఉదయం ఇద్దరి మధ్య పెనుగులాట జరిగింది. దీంతో మనస్తాపానికి చెందిన ప్రత్యూష ఇంట్లో ఉరివేసుకుని ఆత్మహత్యకు పాల్పడింది. బుట్టబొమ్మ అలియాస్ బానోతు శృతి వల్లే తన కూతురి జీవితం ఆగమైందని, దీంతో మనస్తాపానికి గురి ఆత్మహత్యకు పాల్పడిందని, తన కూతురి మృతిపై అనుమానాలు ఉన్నాయని మృతురాలు డాక్టర్ ప్రత్యూష తండ్రి రామ్ కిషన్ ఆరోపించారు. తల్లి ప్రత్యూష మృతితో ఇద్దరు అమ్మాయిలు అనాథులయ్యారు. అందులో ఏడు నెలల పసిపాప ఉండడం పలువురి బాధ కలిగించింది.
హాస్పిటల్లో పనిచేస్తున్నటువంటి వ్యక్తికి రెండు వేల పదిహేడవ సంవత్సరంలో ఇచ్చి పెళ్లి చేయడం జరిగింది. అతనికి ఈ మధ్యకాలం లోపల దాదాపుగా మంచిగా ఉంటున్నారు అని చెప్పి సంతోషిస్తున్నటువంటి తరుణం లోపల ముఖ్యంగా ఎప్పుడైతే మెడికవర్ హాస్పిటల్ ఓపెన్ అయిందో దాంట్లో కన్సల్టెంట్గా చేరిండో, ఆ కన్సల్టెంట్గా చేరడం లోపల ఆ ఓపెనింగ్కు వచ్చినటువంటి ఒక బానోతు శృతి ఎలియాస్ బుట్టబొమ్మ అని చెప్పి ఇన్స్టాగ్రామ్లో ఉన్నటువంటి అమ్మాయి ఏదైతే ఉన్నదో అక్కడ ఇంటర్వ్యూ చేయడం తోటి మొదలైన వీళ్ళ ప్రవర్తన, వీళ్ళ ఒక అఫైర్ మొదలయ్యి ఇక పిల్లలను, నా కూతురును చిత్రహింసల పాలు చేసుకుంటూ అసలు ఏమాత్రం పట్టించుకోకుండా తిరుగుతూ ఉంటే నా బిడ్డ ఫస్ట్ వాళ్ళ అత్తకే అత్తకు మామకే చెప్పడం చెప్పుకోవడం జరిగింది. చెప్పుకుంటే వాళ్ళు అసలు నా కొడుకు ఇలాంటి స్నేహాలు ఇలాంటి స్నేహితులు ఎంతోమంది ఉంటారు, వాళ్ళను నువ్వు నువ్వు పట్టించుకోవాల్సిన అవసరం లేదు, నాకు నా కొడుకు మొగోడు కాబట్టి నువ్వు ఏం చేయొద్దు అని చెప్పి బూతులు తిట్టి ఆమెనే కొట్టడం జరిగింది. అట్లాంటి సందర్భం లోపల నా బిడ్డ మాకు చెప్పుకోవడానికి వెనక ముందు ఆడి నేను ఒక పేషెంట్ అని చెప్పి చెప్పుకోవడానికి వెనక ముందు ఆడడం జరిగింది. ముఖ్యంగా వాడు ఒక ఆ అమ్మాయిని ఏదైతే ఈ శృతి అని ఉన్నదో ఆ అమ్మాయిని పెళ్లి చేసుకోవాలనే ఒక దురుద్దేశంతో నీకు డైవర్స్ ఇస్తాను, ఎక్కువ తక్కువ ఆవాజ్ చేస్తే నిన్ను వదిలేస్తా చేస్తా అని ఇట్లా బెదిరించుకుంటూ వచ్చేసి మొన్న నిన్న కాక మొన్న అంటే నిన్న అంతకుముందు కూడా చాలా సందర్భాల్లో కొట్టడము చేయడము, నువ్వు విమర్శిస్తే నువ్వు అడిగితే చేస్తే నిన్ను ఏదంటే చేస్తా అని చెప్పి బెదిరించడము ఇట్లా జరగడం జరిగింది. వాళ్ళ ఆ తల్లిదండ్రులు చేసిండు, వీడు చేసిండు, ఆఖరికి ఈ శృతి అనే అమ్మాయి కూడా బెదిరించడం జరిగింది. నువ్వు ఎవరు చెప్పుకుంటావో చెప్పుకో, నువ్వు ఏం చేసుకుంటావో చేసుకో, నిన్ను నిన్ను విడదీయాలంటే ఒక పది నిమిషాలు పట్టదు, నిమిషం పట్టదు అని చెప్పి చెప్పుకుంటూ చేస్తే నా బిడ్డ అంతా మనసులో పెట్టుకుని ఆ రందితోటి కుమిలిపోయి కుమిలిపోయి చెప్పుకోలేక అది నిన్న అసలు నిన్నటిది కూడా మాకు ఇప్పటికీ మిస్టరీయే. బాడీని ఉంచలేదు వాడు. ఆ బాడీని తీసుకొని ఒక గవర్నమెంట్ హాస్పిటల్కు తీసుకురాకుండా ఎన్ఎస్ఆర్ అపోలో హాస్పిటల్కు తీసుకుపోయి అందులో అడ్మిట్ చేసిండు. అది యాక్చువల్గా బ్రాడ్ డెడ్ కేసు అని వాళ్ళు ఇవ్వడం జరిగింది. కాబట్టి మేము కోరుకునేది ఒకటే ఒకటి ఏంటి అని అంటే, ఇట్లాంటి ఈ డాక్టర్ అయిన వృత్తికే వీడు కలంకం తెచ్చినటువంటి అనర్హుడు వీడు. వీనికి ఉన్న డాక్టర్ డిగ్రీని రద్దు చేయాలి. ముఖ్యంగా ఇంకొక అమ్మాయికి, ఏ అమ్మాయికి కూడా ఇలాంటి అన్యాయం జరగద్దు. ముఖ్యంగా అదేవిధంగా ఒక ఆడదానికి ఆడదే శత్రువు అన్నట్టుగా ప్రవర్తించి ఇవాళ నా బిడ్డ చనిపోవడానికి కారణమైనటువంటి ఆ బానోతు శృతిని, అదేవిధంగా డాక్టర్ సృజన్ను, వాళ్ళ తల్లిదండ్రులను కఠినంగా శిక్షించాలని చెప్పి మాత్రం మేము కోరుకుంటాం.